హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు సూర్యచంద్రులు అంటే చాలా చాలా ఇష్టం అండి. సూర్యోదయానికి ముందే అన్నీ చేసి సూర్యునికి ఆహ్వానం పలకాలి అని ఉంటుంది. అలాగే పౌర్ణమి రోజు కూడా ఇంట్లో పూజ అది చేసుకొని వెళ్ళి మూను చూసుకుంటూ టెర్రస్ మీద కూర్చోవాలని అనిపిస్తూ ఉంటుంది. డైలీ సూర్యోదయానికి ముందే పూజ చేసేసుకొని సూర్యోదయాన్ని ఉదయిస్తున్న సూర్యుని చూడాలంటే కూడా చాలా ఇష్టము. నేనైతే సూర్యకిరణాలు మా ఇంటి మీద పడే లోపల దీపం పెట్టేసేస్తాను. పూజ కొంచెం లేట్ చేసినా కానీ దీపము, అగరవత్తులు, ధూపము ఇల్లంతా నీట్గా పెట్టుకొని అలా ఉంచేసుకుంటాను. సూర్యోదయం అవుతూ ఉండంగా ఇంట్లో దీపాలు వెలుగుతూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది నాకు. కొన్ని కొన్ని ప్రాణాలు కొన్ని కొన్ని బంధాలతో ముడిపడి ఉంటాయి. అందుకే ఇలా మంచి అలవాటు దేవుడు నాకు ఇచ్చాడు అని అనుకుంటాను. దేవునికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటాను. ఆ ఓపికని, శక్తిని ఎప్పుడూ అలాగే ప్రసాదించమని ప్రార్థన చేసుకుంటాను. చిన్నప్పుడు అమ్మ చెప్పేది, సూర్యుడు వచ్చిన తర్వాత కళ్ళాపు చల్లి ముగ్గు వేస్తే సూర్యుడి మొహాన నీళ్లు చల్లినట్టు ఉంటుంది. అందుకని సూర్యుడు రాకముందే ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి, నీళ్లు చల్లి ముగ్గు వేసుకోవాలి అని చెప్పేది. అది అట్లా మైండ్లో ఫిక్స్ అయిపోయింది. ఎప్పుడైనా వాకిలి చిమ్మి ముగ్గేసే అమ్మాయి లేటుగా వస్తుంది అని తెలిస్తే నేను తెల్లవారుజామునే లేసేసి నీళ్లు చల్లేసి ముగ్గు వేసేసుకుంటాను. కొంతమందికి దేవుడికి అనుచరులుగా ఉంటారు. దేవుడు నన్ను అనుచరురాలుగా పెట్టుకున్నాడేమో అని అనిపిస్తూ ఉంటుంది. మా వారు కూడా అదే అంటూ ఉంటారు, నువ్వు దేవుడు బిడ్డవి, దేవుడు బిడ్డవి అని అంటూ ఉంటారు. అందుకే మంచి లక్షణాలు నీకు ప్రసాదించి నీ ద్వారా మంచి పనులని చేయించుకుంటూ ఉంటారు భగవంతుడు అని అంటూ ఉంటారు. నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి చూస్తూ ఉన్నాను, నువ్వు ఒక టైం టేబుల్గా నీ పనులన్నీ నువ్వు చక్కబెట్టేసుకుంటావు. ఎవరన్నా నిన్ను నిద్ర లేపాలని అనుకోవు, లేపి ఇది చెప్పి అది చెప్పి చెయ్యాలా అని మాత్రం అనుకోవు. నువ్వు రెస్పాన్సిబిలిటీగా అన్నీ చేసేసుకుంటావు, నీకు ఎవ్వరు చెప్పాల్సిన అవసరమే లేదు అని. నువ్వు సూర్యోదయం కాకముందే గుమ్మాలు కడిగి ముగ్గులు వేసుకొని ఇల్లు చిమ్మి తడబట్టేసుకొని స్టవ్, వంటబండ, కిచెన్ ప్లాట్ఫామ్ అంతా తుడిచేసుకొని చక్కగా దానికి పసుపు బొట్టు పెట్టుకొని ఇంట్లో దీపం పెట్టుకొని దేవుడి మందిరంలో దీపాలు పెట్టి గుమ్మాల ముందు దీపాలు పెట్టి చక్కగా పెట్టుకుంటావు. నీకెవ్వరు చెప్పాల్సిన అవసరమే లేదు, ఇవన్నీ నీకు నువ్వుగా చేసుకుంటావు. నువ్వు చేసుకునే పనులు చూస్తే ఎంతో ముచ్చట అనిపిస్తుంది అని అంటారు మా వారు. నాకైతే 7, 7:30 వరకు గిన్నెలు కూడా కనిపించకూడదు, గిన్నెలు కూడా క్లీన్ చేసి పెట్టేసుకోవాలి అని అనుకుంటాను. ఎప్పుడైనా మా పనమ్మాయి రాకపోతే డిష్ వాషర్లో వేసుకుంటాను. కొన్ని గిన్నెలు నేను కడిగి పెట్టుకునేటివి ఉంటాయి కదా, అవి కూడా కడిగి పెట్టేసుకుంటాను. 7:30 8కంతా నా ఇంట్లో పని మొత్తం కంప్లీట్ అయిపోతూ ఉంటుంది. పొద్దున్నే పాలు పొంగించుకోవడం కూడా అయిపోతుంది. పాలు దేవుడికి పెట్టేసి ఇంకా అంతా పని అయిపోయినాక ఇద్దరం కూర్చొని ఇక్కడ కాఫీ తాగుతాము. నాకు ఇక్కడ గ్రీనరీ ఎక్కువ ఉండాలని కార్పెట్ గ్రాస్ వేసుకున్నాము. దీన్ని అయితే క్లీన్ చేసుకుంటూనే ఉంటాను. మేడ సరిగా క్లీన్ చేయకపోతే నేను క్లీన్ చేసుకుంటాను. ఒక పార్క్ థీమ్లో పార్కులో ఉయ్యాలు వేసుకొని కార్పెట్ గ్రాస్లో కూర్చున్నట్టు ఉండాలా అని ఇది వేసుకున్నాను. ఈ కార్పెట్ మీద ముగ్గు వేయలేం కాబట్టి ఇలాగా ముగ్గు మ్యాట్స్ నేను తెప్పించుకొని అవి వేసుకుంటాను. నీకున్నవన్నీ మంచి అలవాట్లే, అందుకే నీ చేత్తో ఏ పని చేసినా కానీ సక్సెస్ఫుల్గా ఉంటుంది. నువ్వు వస్తేనే ఆఫీస్లో అయినా కానీ ప్రాబ్లమ్స్ ఇట్టే సాల్వ్ అయిపోతాయి, ఏ పని కూడా బాగా జరుగుతుంది అని చెప్తారు. అలాగే నువ్వు ఎవరింటికి వెళ్ళినా వాళ్ళ ఇంట్లో చాలా చేంజెస్ వస్తాయి. నువ్వెవరితో ఫ్రెండ్షిప్ చేసినా కానీ నీ ఫ్రెండ్షిప్ వల్ల వాళ్ళల్లో చాలా మార్పులు అనేది వస్తాయి. నేను చాలా వాటిల్లో గమనించాను చాలా మందిలో అని చెప్తూ ఉంటారు. ఈరోజు సప్తమి మంచి రోజు, ఇక్కడ మొక్కలు వేస్తాము అని చెప్పేసి వెజిటబుల్ సీడ్స్ అన్నీ కూడా వేసాము. కొన్ని మొక్కలు తెచ్చాము, ఆ మొక్కలన్నీ కూడా ఇక్కడ పెట్టాము. ఈ మొక్కలు పెట్టడానికి మా పిల్లలే నాకు ఇన్స్పిరేషను. అమెరికాలో ఉండి వాళ్ళు అన్ని కూరగాయలు ఒక 6 మంత్స్ సమ్మర్ వస్తే ఆ 6 మంత్స్లో చాలా కూరగాయలు పండించుకుంటారు. అలాగా నేను కూడా పండించాలి అని చెప్పి సిడ్నీ పాప కూడా సిడ్నీలో చాలా వెజిటబుల్స్ పండించుకుంటూ ఉంది. అందువల్ల వాళ్ళ ఇన్స్పిరేషన్గా నేను ఇక్కడ ఇవాళ మంచి రోజు చేసుకున్నాను కూరగాయలు వేసుకోవడానికి. సీడ్స్ అన్నీ వేసేసి మళ్ళీ ఈ బ్యాక్ యార్డ్ అంతా మళ్ళీ శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాము. ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాము. ఎందుకంటే ఇవాళ సూర్యుడికి ఇక్కడ పొంగల్ పొంగించాలి, పాలు పొంగించి పొంగల్ పొంగించాలి అని మొక్కలన్నీ పొద్దున్నే పెట్టేసుకున్నాం. ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా సూర్యుడు ఇక్కడికి రాగానే సూర్యునికి ముందుగా సూర్యుడు కిరణాలు పడుతూ ఉండంగా, సూర్యుడు చూస్తూ ఉండంగా పాలు పొంగించాలి అని ఇలాగా అంతా రెడీ చేసుకున్నాను.
ఈ కార్నర్లో
వాటర్ ఫాల్స్ ఉంటుంది. స్విచ్ వేయంగానే వాటర్ రొటేట్ అవుతూ ఉంటాయి. ఈ మ్యాంగో ట్రీ కూడా ఇక్కడ పెట్టాము. ఇది 2 మ్యాంగో ట్రీలు వెనకాల పెట్టాను.
ఇక్కడ తులసి కోట ఉంటే మంచిది అని చెప్పారని ఒక 2 ఇయర్స్ బ్యాకే తులసి కోటను తీసుకొని వచ్చి ఇక్కడికి పెట్టాను. మార్నింగ్ ఈవినింగ్ దీపం పెట్టి అగరబత్తులు వెలిగించుకుంటాము. నైవేద్యం అయ్యి ముందుండే తులసమ్మకి నైవేద్యము అన్నీ పెట్టి హారతిచ్చుకుంటాను. ఇంటి చుట్టూరు క్లీన్ చేసుకోవడానికి వాటర్తో ఎక్కడికక్కడ పైపులు ఉంటాయండి. ఎక్కడికక్కడికి ట్యాపులు పెట్టించేసుకున్నాము. ఎక్కడికక్కడికి ఈజీగా కడిగేసుకోవచ్చు. ఒక 5 మినిట్స్లో 10 మినిట్స్లో టోటల్ హౌస్ చుట్టూ కూడా క్లీన్ అయిపోతుంది పైప్స్ ఆన్ చేసేస్తే. ఇంటి చుట్టూ ఎటు చూసినా పూల మొక్కలే ఉన్నాయి. ఇంకా అందుకని బ్యాక్ యార్డ్లో ఉన్న పూల మొక్కలు, కనకాంబరం మొక్కలన్నీ పీకేసి అక్కడ కూరగాయల మొక్కలు పెట్టుకున్నాము. ఆ కనకాంబరం మొక్కలు, మందార మొక్కలు అవన్నీ కూడా బాగా పెరిగిపోయాయి. ఇంకా పూలు చాలా తక్కువగా పూస్తున్నాయి కనకాంబరాలు. ఇంకా అందుకని చెప్పేసి అవి తీసేసాము. మా వారు ఇంకా అయిపోలేదని ప్లాంటేషన్ అని పిలుస్తూ ఉన్నారు. అయిపోయిందండి వస్తున్నాను అని వచ్చాను. లోపలికి వచ్చేసి ఇంకా సూర్యుడి ముందు పాలు పొంగించాలి కదా అని చెప్పి ఆవు పాలు తెప్పించుకున్నాను. ఇంక ఇలాగా ఈ గిన్నెకి పసుపు రాసి బొట్లు అవి పెట్టుకుంటున్నాను. ప్రతి పని కూడాను ముద్దుగా ముచ్చటగా చేసుకుంటాను. అన్నీ కూడా సిస్టమేటిక్గా చేసుకుంటాను. ఒక సిస్టంలో ఉండాలి అని చేసుకుంటాను. ఫాస్ట్గా చేసుకుంటాను, కొంచెం ప్లాన్డ్గా చేసుకుంటాను. కాబట్టి త్వరగానే అయిపోతాయి పనులన్నీ. కొంచెం కాళ్ళు నొప్పులు అయితే బాగా వస్తాయి. ఈ పనులన్నీ ఇలాగా ప్రశాంతంగా కంప్లీట్గా చేసుకొని పద్ధతిగా ఉండడం వల్ల వచ్చే హ్యాపీనెస్ వల్ల ఆ నొప్పులు కూడా ఏం తెలియవు. ఈ పొయ్యి కొంచెం వెడల్పుగా కట్టేశాడు. అందువల్ల దీని దగ్గర వంటలు చేయాలన్నా కానీ చేయలేము. దీన్ని కొంచెం మోడిఫై చేయించుకొని ఇక్కడ కూర్చొని చక్కగా ఏవైనా కుక్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇంక ఇప్పుడైతే పాలు పొంగిస్తాము అని పొంగల్ చేసి పెడదాము సూర్యునికి అని ఇలాగా ఆవు పిడకలు ఉంటాయి. ఆవు పిడకలు పెట్టి కర్పూరం పెట్టి వెలిగించి పాలు పొంగిస్తాం. ఏ గిన్నె పెట్టినా కానీ అలా ముందుకు వాలిపోతూ ఉంటుంది. అందువల్ల కొంచెం అలాగా కొంచెం పెట్టి ఆపాలి. అందువల్ల ఇక్కడ ఏది చేయాలన్నా కానీ కొంచెం భయంగా ఉంటుంది. స్టవ్కి ఓపెన్ ఎక్కువైపోయింది. ఇంక అందుకని దాన్ని షార్ట్ చేయించుకొని ఇక్కడ అంతా అన్నీ కూడా కూర్చొని హాయిగా ఇద్దరం మాట్లాడుకుంటూ ఈజీగా కుక్ చేసుకోవచ్చు. ఎక్కడున్నా కానీ ఎప్పుడు నా ఇల్లు నందనవనం లాగే ఉంచుకుంటాను.
మ్యారేజ్ అయిన దగ్గర నుంచి, హైదరాబాద్కి వచ్చిన దగ్గర నుంచి కూడా మా చుట్టాలని కానీ మా ఫ్రెండ్స్ని కానీ ఎవరిని అడిగినా కానీ ఇదే పద్ధతిలో నేను పని చేసుకుంటూ ఉంటాను. ఎప్పుడు నందనవనం ఉన్నట్టే ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది మా ఇల్లు. ఒక ప్రశాంతమైన కోవెల్లాగా ఉంటుంది మా ఇల్లు. ఇల్లు నీట్గా ఉంటుంది, మా వారు నీట్గా ఉంచుతాను, నేను నీట్గా ఉంటాను, పిల్లలు కూడా నీట్గా ఉంటారు. అంత నీట్ అండ్ క్లీన్గా చక్కగా ఒక పద్ధతిగా ముద్దుగా ముచ్చటగా అన్నీ ఉంచుకుంటాను. ఇంక ఇలాగా పాలు పెట్టేశాను స్టవ్ మీద. ఇక్కడేమో బియ్యము, సగ్గుబియ్యము నానపెట్టాను, పప్పు వేయకుండా. ఇంకా క్షీరాన్నం కోసమని అలా కడిగి నానబెట్టి ఉంచాను. అవి తీసుకెళ్ళి పాలు పొంగిన తర్వాత వేసేసాను. బాధలు, కష్టాలు, కలతలు, కన్నీళ్ళు దరిదాపులకు కూడా రానివ్వరు ఆ మహాలక్ష్మి.
అబద్ధాలు
చెప్పడము, పరదూషణ చెయ్యడము, హస్బెండ్కి తెలియకుండా డబ్బులు ఖర్చు పెట్టడము,
ఇల్లంతా చిందరవందరగా ఉంచుకోవడము, అపరిశుభ్రంగా ఉండడము, ఇవన్నీ కూడా అమ్మవారికి నచ్చని నచ్చని గుణాలు. ఇంకా పాలు పొంగాయి, ఇవి కూడా ఉడికిపోయాయి. ఇంకా అందులో బెల్లం వేసేద్దాము అని చెప్పేసి ఆర్గానిక్ బెల్లం పౌడర్ అది.
శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు, సోముని తోబుట్టువట సొంపు కళలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కొడుతనాంచారి శోభానే శోభానే.
పొంగలైతే నెయ్యి వేసి జీడిపప్పు వేసి చాలా టేస్టీగా ఉంది.
స్వీట్ అయితే నార్మల్ కంటే కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అప్పుడే స్వీట్కి చాలా టేస్ట్ అనేది వస్తుంది. చక్కగా టేస్టీగా చేసి పెడతానండి దేవునికి కూడా. ఎవరికైనా కానీ చక్కగా మనసు పెట్టి చేసి భగవంతునికి పెట్టి భగవంతుని ఆశీర్వాదం నాకు వచ్చేలాగా నా ప్రవర్తన ఉంటుంది, నా పని ఉంటుంది.
ఎప్పుడైనా మనం చేసే మంచి పనులు మనకు శ్రీరామ రక్షగానే నిలుస్తాయి.
ఒక రథసప్తమి రోజే సూర్యునికి పాలు పొంగించి పొంగలి పెట్టాలి అని ఏమీ లేదండి. మనకు నచ్చినప్పుడు ఎప్పుడు మనకి మనం హ్యాపీగా ఉండి సంతోషంగా ఇవాళ నేను సూర్యునికి ఆదివారం రోజు పొంగల్ పెట్టి నిష్టగా ఉండాలి అనుకున్న రోజు సండే ఎప్పుడైనా కానీ మనం భగవంతునికి అలాగా నైవేద్యం పెట్టచ్చు. సూర్య భగవానుడికి సూర్య నమస్కారాలు ఎక్కువ చేస్తూ సూర్యుని ప్రార్థన చేసుకునే వాళ్ళు అప్పుడప్పుడు ఇలాగా అంత అన్నమైన పాలైనా ఏయో ఒకటి సూర్యుని ముందు పొంగిచ్చి పెట్టుకుంటా ఉంటే మనకు శుభమే కలుగుతుంది.
పొద్దున్నే పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని, వంట కూడా కంప్లీట్ చేసేసుకొని అరిటాకు భోజనం చేస్తాము అని అనుకున్నాము. అందుకని అరటి చెట్టు, మాదే అరటి చెట్టు ఉంది. మా అరటి చెట్టు నుంచి ఒక పెద్ద అరిటాకి లాగా కోసుకొచ్చారు. ఆఫ్టర్నూన్ 1:30 2కి
ప్రతిరోజు సూర్యకిరణాలు 1:30 2 o'clockకి
మా ఐలాండ్ మీద స్టేర్ కేస్లో ఉండ మిర్రర్లో నుంచి ఐలాండ్ మీద సన్ రేసెస్ పడుతూ ఉంటాయి. ఆయన భోజనానికి వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది, భోజనానికి కూర్చున్నట్టు. ఇంకా అరిటాకు వేసుకొని
అందులో అన్నీ వడ్డించాము.
ఒకే అరిటాకులో తిందాంలేండి, కట్ చేయకండి అని చెప్పాను. ఇంకా అలాగే ఉంచేశారు. ఇద్దరము ఆ అరిటాకు ముందు కూర్చొని తింటూ ఉన్నాము. సూర్యకిరణాలు మా పైన పడుతూ ఉన్నాయి. తిన్నంతసేపు సూర్యుని
సూర్యభగవానుని సన్నిధిలో కూర్చొని తిన్నట్లు అనిపించింది. ఆయన మా ఇంటికి భోజనానికి వచ్చినట్లుగా.
ఎవ్రీడే సూర్యకిరణాలు 1:30 2కి అక్కడ పడతాయి.
మా ఇంట్లో 2-3 చోట్ల సన్ రైజెస్ వస్తాయండి. 1:30 2 o'clockకి ఈ ఐలాండ్ మీద వస్తాయి. ఈవినింగ్ 5, 5:30 నుంచి మా హాల్లో కిటికీలో నుంచి కరెక్ట్గా పూజ మందిరంలోకి సూర్యకిరణాలు పడతాయి ఈవినింగు.
నేను అది ఆల్రెడీ ఒక వీడియోలో పెట్టాను, మళ్ళీ కూడా పెడతాను.
ఇంకా మేము పాలు పొంగించేసేటప్పుడు మా
మా గృహప్రవేశం అప్పుడు వీళ్ళు, ఈ అమ్మాయి పాలు పొంగించింది. మా ఇంట్లో పాలు పొంగించేటప్పుడు ఉంది ఆ అమ్మాయి వచ్చింది.
పాలు పొంగించాక
ఇద్దరము సూర్యునికి హారతి ఇచ్చాము. ఇంకా తాంబూలం కూడా ఇచ్చాను. పూజ చేసేటప్పుడు ఎవరైనా వస్తే తాంబూలం ఇస్తాను. నేను మా వారు అంటే చాలా ప్రేమగా ఉంటుంది అమ్మాయి. ఎవరు ఎవరిని క్రిటిసైజ్ చేయొద్దు. ఎవరి కోరికలు ఎవరి ఆశలు వాళ్ళవి. ఒకరి కోరికల్ని మనం శాసించాలి, తుంచాలి, వాళ్ళని గుచ్చాలి అనుకోకూడదు.
మా కమ్యూనిటీలో 50% అమ్మాయిలు
మ్యారేజ్ డేస్ కానీ బర్త్డేస్ కానీ మా ఇద్దరి చేత అక్షంతలు వేయించుకోవాలనే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏదన్నా బిజినెస్ చేసుకుంటుంటే ముందు నాకు చెప్తారు, నా బ్లెస్సింగ్స్ తీసుకుంటారు. ఏదన్నా కొన్నా కానీ చూపిస్తారు. ఇది డెలివరీ తెచ్చుకునేటప్పుడు కూడా ఆంటీ ఇది తెచ్చుకుంటున్నాము అని చెప్పి మాకు ఫోన్ చేసి చెప్తారు. మీది కపటం లేని మనసు ఆంటీ, మీ బ్లెస్సింగ్స్ చాలా మంచిగా ఉంటాయి అంటారు. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.